హాయ్ ఎవరివన్, ఇది వచ్చేసి మా వదిన ఇచ్చి కూడా దాదాపు 1 మంత్ 2 మంత్స్ అయిపోతుంది అనమాట. నా చిన్ని కోడలు కుట్టమని చెప్పేసి. ఇది కుట్టమని మన వాళ్ళైతే అక్కడే పడేసి ఉంటామని, బయట వాళ్ళు అయితే మనీ ఇస్తారు కదండి, వాళ్ళవైతే మనము ఎప్పుడెప్పుడు కుడదామా అనిపిస్తుంది. ఇది దాదాపు 2 మంత్స్ అయిందని చెప్పాను కదా. మా వదినేమో దసరా కల్లా కుట్టాలి, నా కోడలికి వేయాలని చెప్పేసి మా వదిన చెప్పింది. కానీ మనము అక్కడే మూలన పడేస్తున్నామండి. దీన్ని స్టిచ్ చేద్దామని చెప్పేసి తీసానండి. ఇది వచ్చేసి 2.5 మీటర్ వరకు ఉందన్నమాట. అంటే బ్లౌజ్తో కూడా 2.5 మీటర్ ఉందండి. మామూలుగా పావడా వరకు అయితే 1.5 అంటే 2 మీటర్స్ వరకు ఉంటుంది. మొత్తం మీద 2.5 మీటర్ వచ్చేసింది అనమాట. దీని మీద వచ్చేసి 1500 అలా ఉందన్నమాట ప్రైస్ వచ్చేసి. మీరు ఎంత కాస్ట్ పడుతుందో కామెంట్ చేసేసి నేనైతే చెప్పానండి. దీని మీద ఉన్న రేట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అనేది ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. అండ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి కింద చూడండి, మనకి ఈ పింక్ కలరు బార్డర్ వరకు వచ్చేసి మనకి మన అరచేయి ఎంత ఉందో అంతవరకు వచ్చేసింది అనమాట. దీన్ని స్టిచ్ చేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఫుల్ వీడియో అనేది చేస్తానండి. అండ్ ఇది వచ్చేసి పెప్లం టాప్ లాగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. బాగుంటుందో లేదో కామెంట్ చేసేసి దీనికోసం లైనింగ్ అనేది కూడా తెచ్చుకున్నాను. అండ్ మనకు పావడా కలర్ అనేది ఇక్కడ వచ్చేసింది కదా, దాన్ని కూడా హాఫ్ పట్టు అనేది తెచ్చేసానండి. పెప్లం టాప్ కోసం స్టిచ్ చేద్దామని చెప్పేసి 1 మీటర్ అనేది తెచ్చాను అనమాట. 2 ఇయర్స్ పాపకు అనమాట. 1 మీటర్ అనేది ఇది ఎలా స్టిచ్ చేస్తానని చెప్పేసి full video and short video కూడా చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్లో వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చిన్న కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.